లవకుశులకు వాల్మీకి ఇక్కడే అన్నమాట విద్యాభ్యాసం చేసింది. ఇక్కడ ఆమె ఇక్కడ కూర్చోబెట్టుకొని పిల్లలను ఆ ఉగ్గు గిన్నె ఇక్కడ పెట్టి పెట్టి మనకు ఈ ఉగ్గు గిన్నె ఆకారం అయితే పడిందని చెప్తారు. ఇక్కడైతే మనకు రాయి శబ్దం కూడా చూడండి, ఈడే మనకు వచ్చేసి ఒక సౌండ్ వస్తుంది, ఇటుపక్క వచ్చేసి ఇంకో సౌండ్ వస్తుంది. లవకుశులు పుట్టిన ఆ గుండు కింద అయితే ఉన్నారు వాళ్ళు. ఆ గుండు కిందనే వాళ్ళు సీతాదేవి జన్మనిచ్చింది లవకుశులకు. మనకు లక్ష్మణుడు ఇక్కడ బాణం వేసింటే ఈ కొలను అయితే ఏర్పడిందంట. లవకుశులు అశ్వాన్ని బంధించింది ఈ గుండు కింద. లోపలికి సీతాదేవి అవతారం అయితే సాలించి ఇక్కడ ఈ బండలోనే ఆమె భూదేవిని కోరగానే ఇక్కడ బండ అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు వచ్చేసి కర్ణాటక జిల్లా కోలార్ ముల్బాగల్ తాలూకా ఆవనికి అయితే వచ్చాము. ఇక్కడే లవకుశులు అయితే సీతాదేవి పైన లవకుశులకైతే జన్మనిచ్చింది. పైకి వెళ్ళి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే బాగుంటుంది, చూద్దాం. మరి లవకుశులు జన్మించిన చోటు కూడా మీకైతే చూపిస్తాను. ఓకే అన్నమాట Avni కొండ. మనకు ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఇక్కడ పాదాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ వాల్మీకి లవకుశులకు వచ్చేసి విద్యాభ్యాసం కూడా ఇక్కడే చేయించాడు. మనకు ఈ మెట్ల నుంచి కన్నడలో బేట అంటారు, మనం కొండ అని చెప్తాము. ఓకే, పైకి అయితే వెళ్ళి తర్వాత చూద్దాము. ఇక్కడైతే చూశారు కదా, మొత్తం స్టెప్పులు కూడా మొత్తం బండకే పైకి అయితే వేశారు. ఈ సైడ్ కూడా జనాలు కింద పడకుండా మనకు వాలుగా వచ్చేసి కమ్మీలు కూడా వేశారు. స్టెప్పులు అంతా ఎట్లా ఉన్నాయి బండ పైన. ఆయాసం అయితే వస్తూ ఉంది. ఇక్కడ నుంచి మనకు స్టెప్పులు కిందికి మొత్తం Avni అనమాట. ఇప్పటికే ఆయాసం అయితే వస్తుంది. మొత్తం Avni. రేపు శివరాత్రి జనాలు అయితే ఎక్కువ ఉంటారు. ఓకే, ఇంకా పైకి అయితే ఎక్కాల. ఇక్కడైతే మనకు పెద్ద పెద్ద చూసారు గుండ్లు, ఎంత గుండ్లు.
ఇక్కడ రేపు శివరాత్రి కాబట్టి అంగళ్ళు కూడా పెట్టారు. చాలా పెద్ద బండ, పడవ పైన ఉంది చూశారు కదా. ఇక్కడ హోటళ్ళు కూడా పెట్టారు. రేపు శివరాత్రి సమయం కాబట్టి జనాలు ఎక్కువ వస్తారు ఈరోజు రేపటికి. ఇక్కడైతే మనకు వాల్మీకి ఆశ్రమం అయితే ఆరు మార్కు వేశారు. ఈ ఆరు మార్కు నుంచి మనం ఇటు సైడ్ వెళ్ళాలా. ఇక్కడ పంచపాండవ దేవాలయము అలాగే వాల్మీకి ఆశ్రమం అయితే కనిపిస్తాయి. మొత్తం పెద్ద పెద్ద గుండ్లు అయితే ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. మనం ఫస్ట్ వాల్మీకి ఆశ్రమానికి అయితే వెళ్ళి చూద్దాము. ఇదే అన్నమాట వాల్మీకి ఆశ్రమం. ఇక్కడైతే కనిపిస్తుంది కదా, లవకుశులకు వాల్మీకి ఇక్కడే అన్నమాట విద్యాభ్యాసం చేసింది. లోపలికైతే వెళ్ళాలా. చూశారు కదా ఈ ఆశ్రమంలో ఇక్కడ రాముందే ఏదో విగ్రహం అయితే పెట్టారు. ఇట్లే లోపలికి ఈ సొరంగం గుండా లోపలికి వెళ్ళాలా. ఇక్కడ కూడా మనకు ఈడ ఏదో విగ్రహాలు అన్నీ పెట్టేశారు. చూస్తుంటే వండర్ఫుల్గా ఉంది బా. ఇక్కడ పంచపాండవులు ఇక్కడ వచ్చేసి లింగాలు అయితే పెట్టారు. లోపల పంచవిగ్రహాల లింగాలు లోపలికైతే పోదాము. పాండవులు ప్రతిష్ఠించిన లింగాలు అన్నమాట పంచపాండవులు. ఇక్కడైతే మనకు 3 లింగాలు, ఇటు సైడు 2, మొత్తము 5 లింగాలు చూశారు కదా. లాస్ట్ ఒకటి, ఇక్కడ 2, 3, 4, 5 పంచపాండవులు ఇక్కడ ప్రతిష్ఠించింది. ఇక్కడైతే చాలా పురాతనమైన దేవాలయాలు పాండవులు నిర్మించినవి వాళ్ళే ఈ సత్రం అయితే కట్టించి ఇక్కడ ఆ లింగాలను అయితే ప్రతిష్ఠించడం అయితే జరిగింది. అదనమాట ఆవనికొండలో వచ్చేదానికి బాగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు అయితే మనకు లభిస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకు సీతాదేవి ఇక్కడ బట్టలు ఉతికేది అనమాట. ఈ కొలను దగ్గర వచ్చేసి బట్టలు ఉతికేది. ఇక్కడ మనకు సీతాదేవి ఉగ్గుపాలు, లవకుశులకు ఉగ్గుపాలు కూడా ఇక్కడైతే మనకు ఉగ్గు గిన్నె కూడా కనిపిస్తుంది. చూశారు కదా. ఇక్కడ ఆమె ఇక్కడ కూర్చోబెట్టుకొని పిల్లలను ఆ ఉగ్గు గిన్నె ఇక్కడ పెట్టి పెట్టి మనకు ఈ ఉగ్గు గిన్నె ఆకారం అయితే పడిందని చెప్తారు.
ఓకే, ఇక్కడైతే మనకు రాయి శబ్దం కూడా చూడండి. ఈడే మనకు వచ్చేసి ఒక సౌండ్ వస్తుంది, ఇటుపక్క వచ్చేసి ఇంకో సౌండ్ వస్తుంది. చూసారు కదా, అదే అనమాట. ఇట్లాంటివన్నీ చూడాలా ఇట్లాంటి ప్లేస్లో. ఇది సీతమ్మ తల్లి ఉగ్గుపాలు పోసిన దగ్గర అయితే ఇది అయితే మనకు కనిపిస్తుంది. రాయి కూడా రెండు రకాల శబ్దం వస్తుంది. ఈ బండకైతే సీతా నిలయంకు దారి అయితే మనకు కనిపిస్తుంది. ఆరో మార్కు ప్రకారం అయితే వెళ్ళాలా. ఇక్కడ భక్తులు వచ్చి రాళ్ళు కూడా పెట్టారు చూడండి ఇక్కడ. ఇది సీతాదేవి పిల్లలను ఈ రూములోనే అనమాట. ఈ రూమ్లోనే జన్మనిచ్చింది సీతాదేవి. సరే లోపలికైతే వెళ్దాము. చూశారు కదా, లోపల శివలింగం కూడా ఉంది ఇక్కడ. చూశారు కదా, ఇక్కడ రెండు శివలింగాలు అయితే మనకైతే కనిపిస్తున్నాయి. లవకుశులు పుట్టినారు కాబట్టి జంటగా ఇక్కడ రెండు శివలింగాలు అయితే ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఇదే అన్నమాట, ఇక్కడే ఉండింది వాళ్ళు. మనకు వాళ్ళు కూరలందు చేసుకునేటందుకు ఇక్కడ రోళ్ళు కూడా వేశారు చూడండి. మొత్తం అంతా మనకు వాళ్ళు వచ్చేసి గిన్నెలు కూడా ఇక్కడ పెట్టుకుంటే ఉండేవాళ్ళు. ఇక్కడ వాళ్ళు గిన్నెలు అయితే ఇక్కడైతే చూశారు కదా, పైన ఇక్కడైతే పెట్టుకుంటా ఉండేవాళ్ళు. ఇక్కడ మనకు శబ్దం కూడా చూశారు కదా, శబ్దం వెరైటీగా వస్తూ ఉంది ఇక్కడ. ఇదే ఈ ఇంటిలోనే వాళ్ళు సీతాదేవి లవకుశులు ఇక్కడే ఉండింది ఆశ్రమంలో. ఈ గుండె కిందనే అయితే ఉండదన్నమాట. ఓకే, అది లవకుశులు పుట్టిన ఆ గుండు కింద అయితే ఉన్నారు వాళ్ళు. ఆ గుండు కిందనే వాళ్ళు సీతాదేవి జన్మనిచ్చింది లవకుశులకు. లోపలైతే చూశారు కదా. ఓకే, మరి ఇక్కడ వచ్చేసి మనకు లక్ష్మణ తీర్థం అని చెప్తారు. మనకు లక్ష్మణుడు ఇక్కడ బాణం వేసింటే ఈ కొలను అయితే ఏర్పడిందంట. చూశారు, ఇది బాణం ఆకారంలో అయితే ఉంది.
చేపలు నీళ్ళు పెట్టిందా?
ఇక్కడ చేపలు కూడా ఎక్కువ అయితే ఉన్నాయి. చూశారు కదా, ఇది లక్ష్మణ తీర్థము.
దాంట్లో లేదు.
ఇక్కడ మనకు హనుమంతుని పాదాలు కూడా మనకైతే ఉన్నాయి చూడండి.
ఆమనికి వచ్చినప్పుడు ఇవి అన్నమాట. హనుమంతుని పాదాలు అయితే మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా చూశారు కదా హనుమంతుని పాదాలు. ఇది లక్ష్మణ తీర్థం, పాతాళ గంగ. నీటి కోసం అయితే ధనుష్ కోటి ధనుసుతో దీనైతే సృష్టించాడు. ఈ బండనైతే చీల్చి నీళ్ళనైతే బయటికి అయితే తీశాడు. ఇక్కడ మనకు చాలా రకాల పెయింటింగ్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. చూశారు కదా, ఇది పర్ణశాల అన్నమాట. ఓకే, ఇక్కడ చూశారు కదా చేపలు అయితే ఏమున్నాయో. ఇక్కడ మనకు స్థానికుడు అయితే ఉన్నాడు. అవును బ్రదర్, ఇది తటాకము దేనివల్ల వచ్చింది? ఈ తటాకము
ఇదే ఏం బట్టలు బాణం ఇచ్చి.
ఎవరు బాణం విడిచింది? రాముడు. రాముడా లక్ష్మణుడా? రాముడేనా? అదే లక్ష్మణ తీర్థం అని ఈ తటాకం ఏర్పడింది, బండజీలి. అది అదే అదే స్థానికుడు అయితే చెప్పడము ఇదే అన్నమాట. ఆయన లక్ష్మణుడు రాముడు వచ్చేసి బాణం వేస్తే ఇక్కడ ఇదంతా ఏర్పడిందని చెప్తున్నాడు. ఓకే, మరి శివరాత్రి కాబట్టి నీళ్లు కూడా రేపు భక్తులు అయితే వస్తారు ఇక్కడ కొండపైకి. ఇక్కడైతే మనకు నీళ్లు కూడా సదుపాయం అయితే ఉంది. శివరాత్రి రోజు భక్తుల కోసం అయితే కుళాయిలు కూడా నీళ్ళు అయితే ఇచ్చారనమాట. ఇంకా మనం పైకి అయితే వెళ్ళాలి. ఇక్కడ కూడా ఒక సత్రం అయితే ఉంది. మొత్తం వచ్చేసి పర్ణశాల. ఇక్కడే విలువిద్య లవకుశులకు వచ్చేసి ఈ ప్రాంతంలో వచ్చేసి వాల్మీకి విలువిద్య అయితే నేర్పాడు. మనకి ఇక్కడ కూడా ఒక సత్రం అయితే కనిపిస్తుంది. ఈ ఎండాకాలం కాబట్టి మొత్తం అంతా అగ్గి పెట్టేశారు. వర్షాకాలం అయితే బాగుంటుంది అన్నమాట. ఇక్కడ రేపు శివరాత్రి సందర్భంగా అమ్మేటందుకైతే అంగళ్ళు అయితే పెట్టారు. ఇక్కడ మనకు కోనేరు కూడా కనిపిస్తుంది. చూశారు కదా, నీళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ నీళ్లు కూడా తటాకం అయితే ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇక్కడైతే వీళ్ళంతా గుడారాలు కూడా వేసుకున్నారు. చూడండి, క్రౌడ్స్ వచ్చారు కాబట్టి గుడారాలు అంగళ్ళు అయితే వేసుకున్నారు. 8 రోజులు అయితే ఇక్కడ జాతర మాదిరి ఆమన్లో జరుగుతుందని చెప్తున్నారు వీళ్ళు. ఓకే, మీరు కూడా అవకాశం ఉంటే శివరాత్రి రోజు బాగా జరుగుతుంది, రావచ్చు. కూల్ డ్రింక్స్ అంతా కూడా పెట్టుకున్నారు. వ్యాపారాలు అయితే ఏదో పాపం ఎవరి వ్యాపారం వాళ్ళు జరగాలని ఇంత కొండపైకి అయితే తెచ్చుకున్నారు మోసుకొని పాపం.
ఇక్కడ పైన వచ్చేసి సీతాదేవి గుడి. గుడికి డౌన్లో వచ్చి ఇటు వెళ్తే లవకుశులు అశ్వాన్ని బంధించిన చోటుకైతే వెళ్తాము. పోయి చూద్దాము. ఆయాసంగా అయితే ఉంది. ఓకే, ఇక్కడ నుంచి ఇటు వెళ్ళాల. ఇక్కడ పోల్ అయితే మనకు కనిపిస్తుంది, కరెంటు పోలు. ఇక్కడ నుంచి ఇటు వెళ్తే మనం ఆ గుర్రాన్ని కట్టేసిన దగ్గరికి అయితే వెళ్ళవచ్చు. ఇక్కడ చూసారు, లొకేషన్ అయితే అద్భుతంగా ఉంది. ఇట్టయితే వెళ్ళాలా. ఇక్కడే మనకైతే లవకుశులు అశ్వాన్ని బంధించింది ఈ గుండు కింద. చూశారు కదా, ఇక్కడనే ఇప్పటికి కూడా గడ్డి అయితే వేసి పెట్టినారు గుర్రం కోసమని. ఇక్కడ మనకు ఆడ కనిపించేది ఇది గుర్రం అయితే నాకింది అన్నమాట. నాకితేనే రాయి వచ్చేసి ఇలా ఈ విధంగా అరిగిపోయింది గుర్రం నాకింటే. ఈ ప్లేస్లోనే పెద్ద బండరాయి ఇది, చూశారు కదా ఇది. ఓకే, ఇక్కడ వచ్చేసి అగ్నితీర్థము, అగ్నితీర్థం అన్నమాట ఇది. ఇక్కడ కూడా చూశారు కదా, ఈ నీళ్ళు కూడా ఎప్పటికీ ఎండగాలిపోవని చెప్తారు అగ్నితీర్థం నీళ్ళు. ఇక్కడ తామరాకులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి చూడండి. ఇది అన్నమాట అగ్నితీర్థము. ఇక్కడికి కూడా మీరు కంపల్సరీ చూస్తే బాగుంటుంది అన్నమాట. ఇది ఇక్కడ వచ్చేసి మనకు పొర్లుగుండు, పొర్లుగుండు అంట ఇది. చూశారు కదా, ఈ గుండు కింద అయితే దూరి వెళ్ళిపోతారు. ఇక్కడ గాజులు జంకలకైతే ఫుల్గా వేసినారు చూడు. ఇది ఈ నిలబడుకుంటే చల్లగాలి వచ్చింది ఆ రోజు. ఇది ఇక్కడ నుంచి అటువైపుకి వెళ్ళిపోతారు. ఈ గుండు కింద అయితే పొర్లుకుంటా పోవచ్చు అనమాట లోపలికి. మనం దొల్లకునే పోతున్నాము, దొల్లకునే పోతున్నాము. చూసారు కదా, అంటే లోపలికి ఆ వరకు ఇరుక్కుపోయేదేం ఉండదు. మీరైతే కొద్దిగా పొల్లేదానికి లేదు, ఇట్టే జరుపుకుంటూ పోవాలా. చాలా గ్యాప్ ఉంది ఈడ. ఏమ్మా.
ఈ వారి రబ్బీ. ఇప్పుడు ఈ వారికి అయితే పొల్లుకుంటూ వచ్చినాము. ఆ వారి నుంచి ఈ వరకు ఈ గుండు కింద ఇట్లా పొల్లుకుంటూ రావచ్చు అనమాట. వీలుంటే 3 సార్లు పొల్లాలా. అయితే నాకు కడుపు అయితే బరువు అయిపోయింది దొల్లేలకు. 3 సార్లు పొల్లాలా. నేను ఒకసారికి అయితే చాలు అనుకున్నాను. ఆయాసం అయితే వస్తుంది. కంపల్సరీ ఈ ప్లేస్లో అయితే ప్రతి ఒక్కరు వచ్చి కూడా ఇది విజిట్ చేయాల. మీకు ఫలితం లేదు. ఈ గుండుకు కింద కంపల్సరీ 3 సార్లు అయితే పొల్లితే మంచిది అంటారు. అది మీరు విజిట్ చేయండి ఒకసారి ఇక్కడ కూడా. ఓకే,
కాదు.
ఇక్కడైతే చూశారు కదా, చిన్న రాయి పైనే ఈ గుండె అయితే నిలబడింది.
అంతే.
చూశారు కదా,
అవునా, ఏం రోలా అది?
ఇది వజ్రం మాదిరి ఉంది. ఈ గుండు పైనే, ఈ రాయి పైనే ఈ బండ అంతా నిలబడిపోయింది.
ఇంత పెద్ద బండ అది నిలుచుకో ఉన్నదే దానిపైన.
చూడు, ఈడ కొద్దిగా ఈ బండ అంతా అది ఎట్లా ఇరుక్కునేదో మరి నాకైతే అర్థం కాలేదు.
కానీ అదే ఎక్కువ మోస్తుంది.
చూడు, దాంట్లోనే అది ఇరుక్కునేది.
నీ
అది నక్షత్రం, ఇది వజ్రం మాదిరి, డైమండ్ మాదిరి ఉంది, డైమండ్ మాదిరి ఉంది.
డైమండ్ డైమండ్ మరి.
ఈ ఇంత బండ చూశారు కదా.
ఇంత పెద్ద బండని ఆ చిన్న డైమండ్ మోస్తుంది.
ఇది ఇక్కడ ఈ గుండు, అటు సైడ్ ఒక గుండు, ఈ గుండ్లే
రెండే మోస్తాను అది.
ఈ 3 మోస్తున్నాయి ఇంత పెద్ద బండను.
అంత పెద్ద గుండెని.
చూడు, చూశారు కదా, ఇంత బండను ఈ 3 రాళ్ళే మోస్తున్నాయి. చాలా వండర్గా అయితే ఉండదు బా ఇక్కడ.
Wow,
wow, super super. Zakir కూడా వావ్ వావ్ అంటున్నాడు ఇది.
nice.
ఓకే, ఇంకా సీతాదేవి భూమిలోకి పోయిన ప్లేస్కి అయితే వెళ్దాము. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి తెలియని వాళ్ళకు కూడా. ఇప్పుడు సీతాదేవి ఇక్కడే అన్నమాట. ఇక్కడ మనకు భూమిలోకి వెళ్ళింది ఇట్టునే అంట, ఇక్కడే. మరి చూశారు కదా, ఇది ఈ ప్లేస్లోనే సీతాదేవి భూమిలోకి అయితే వెళ్ళిందని పూర్వీకులు అయితే చెప్తున్నారు. గుడి అయితే మూసి ఉంది, చూశారు కదా. పైన సీతాదేవి సన్నిధి, ఇక్కడనే సీతాదేవి భూమిలోకి అయితే వెళ్ళింది. ఓకే, మరి ఆ ప్లేస్ ఇదే అనమాట. లాస్ట్ ఇంకా సీతాదేవి అవతారం అయితే సాలించి ఇక్కడ ఈ బండలోనే ఆమె భూదేవిని కోరగానే ఇక్కడ బండ అయితే చీలి ఇక్కడ నుంచి సీతాదేవి లవకుశుల్ని రాముని అందరినీ వదిలేసి లాస్ట్ గాథ అయితే చాలా దుఃఖం అయితే ఉంటుంది. మనకు సినిమాలో కూడా చూసాం కదా, ఆ సన్నివేశము మనకు కళ్ళకు అద్దినట్టయితే ఉంటుంది అనమాట. ఈ ప్లేస్లో వచ్చేసి సీతాదేవి భూమిలోకి వెళ్ళింది ఇదే అని మనకైతే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అదనమాట.
మనకు Avni కూడా కింద అయితే మనకు కనిపిస్తుంది. ఇదే లాస్ట్ అన్నమాట. ఈ కొండ అంచు భాగము, ఇది లాస్ట్ అంచు భాగము Avni. కింద మనం కింద నుంచి వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. మీకు మొత్తం అంతా ప్రదేశం అంతా కూడా మీకైతే చూపించాను. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.